రేపు మంగళవారం రోజున మర్చిపోకుండా మందార ఆకులతో ఇలా చేయండి. మందార ఆకులతో ఇలా చేస్తే చాలు, కోట్ల అప్పున్నా సరే తీరిపోతుంది. మీరు కూడా అందరిలాగే కోటీశ్వరులు అయిపోతారు. అలానే కాకుండా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళగలుగుతారని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, మందార ఆకులతో మర్చిపోకుండా ఈ పరిహారం ఇప్పుడు మనం చెప్పే విధంగా ఆచరించుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మందార ఆకుల గురించి మనందరికీ తెలిసిందే కదా. మందార చెట్టు మన ఇంట్లో ఉంటే చాలా చాలా మంచిదనమాట. అలానే కాకుండా ఆకులతో మంగళవారం పూట చక్కగా పరిహారము చేసుకుంటే మన అప్పు అనేది ఈజీగా తీరిపోతుంది. అందరికీ ఏంటంటే అప్పులు ఉంటూ ఉంటాయి. కొందరికి ఏంటంటే ఎక్కువగా ఉంటాయి, కొంతమందికి తక్కువగా ఉంటాయి. అయినప్పటికీ కూడా ఏంటంటే మనం బాధపడిపోతూ ఉంటాం కదండి, అప్పు ఉంది, అప్పు తీరటం లేదు, అప్పు అంటే మాకు ఇవ్వాల్సిన డబ్బు రావటం లేదని చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళకైతే the best పరిహారం అని చెప్పొచ్చు. ఇది చేసిన తర్వాత ఖచ్చితంగా అప్పు అనేది తీరిపోవటం ఖాయమన్నమాట. అలానే కాకుండా మనం కూడా అప్పులు ఇవ్వాలి అని మనకు ఉంటూ ఉంటుంది కదా, అలా అప్పులు ఇచ్చే స్టేజ్కి మనం ఎదగగలుగుతాము. చక్కటి యోగాన్ని కలిగించుకున్న వారం అవుతామని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం అయితే మంగళవారం పూట చక్కగా ఆచరించండి. విధి విధానంగా చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే ఏంటంటే, మంగళవారం పూట మనం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ కొన్ని పనులను మనం చేసుకుంటూ ఈ పరిహారము చేస్తే ఖచ్చితంగా అప్పు అనేది తీరిపోతుందన్నమాట. మనం ఏంటంటేనండి, మంగళవారం మన పెద్దవారు ఎప్పుడు చెబుతూ ఉంటారు, మనకు పురాణాలలో కూడా ఉందన్నమాట. మంగళవారం కొన్ని నియమాలను ఆచరించుకుంటే అప్పు అనేది త్వరగా తీరిపోతుంది, అప్పులు అనేవి జీవితంలో ఉండవు. మనం ఒకవేళ అప్పు చేయాల్సి అని వస్తే ఆ అప్పుని కూడా మనం తొందరగా తీర్చుకోగలుగుతాం. కాబట్టి అప్పు ఉండేవారు, అలాగే కాకుండా అప్పు చేస్తున్నామనుకునేవారు కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించుకోవాలని చెప్పడం జరుగుతుందన్నమాట. అందులో మొదటిది వచ్చేసి ఏంటంటే, మంగళవారం అండి ఎట్టి పరిస్థితిలో కూడా అప్పుని అంటే తీసుకోకూడదు. మనం అప్పుని ఇవ్వాలే కానీ అప్పుని మాత్రం మనం తీసుకోకూడదు. అలా తీసుకుంటే ఏంటంటే మంగళవారం పూట మనం అంటే అప్పు తీసుకుంటే మన అప్పు రెండింతలు పెరుగుతుందని ఒక నమ్మకం పూర్వకాలము నుంచి కూడా ఇది ఆచరణలో ఉంది. ఇప్పటికీ కూడా చాలామంది కూడా ఆచరిస్తారని మనకు శాస్త్రం చెబుతుంది. అలాగే కాకుండా ఏంటంటే మంగళవారం అప్పుని ఇవ్వండి వీలుంటే, కానీ అప్పును మాత్రం తీసుకోకండి. ఎవరితో పది రూపాయలు తీసుకుంటే ఏంటంటే మనం ఇరవై రూపాయలకు మళ్ళీ తీసుకునే స్థాయికి వెళ్ళగలుగుతామన్నమాట. కాబట్టి మంగళవారం పూట అసలు అప్పు తీసుకోకండి. ఇంకా తర్వాత వచ్చేసి మంగళవారం పూట ఏంటంటే దూర ప్రయాణాలు చేయకూడదు, మంగళవారం కొన్ని శుభకార్యాలు చేయకూడదు. అలానే కాకుండా మంగళవారం మంచి పనులు చేయకూడదు. అలానే కాకుండా ఏంటంటే మంగళవారం పూట ఎరుపు రంగు దుస్తువులను ధరించకూడదు. మంగళవారం ఇంటికి ఏదైనా సరే మంగళకరమైన వస్తువుని కొని ఇంటికి తెచ్చుకోకూడదు. ఇలాంటివి నియమాలు అనేవి మనకు శాస్త్రాల్లో చెప్పబడుతున్నాయి. అలానే మంగళవారం ఎరుపు రంగులో ఉండే పదార్థాలను ఇంటికి తెచ్చుకోకూడదు, వండుకోకూడదు, తినకూడదు. ఎర్ర పం అంటే ఎర్ర కందిపప్పు కానీ, టమాటాలు కానీ, లేదంటే ఎరుపు రంగులో ఉండే ఏవైనా సరేనండి వస్తువులు కానీ దుస్తువులు కానీ కొనడం చాలా వరకు కూడా ఏంటంటే మనకు నష్టాన్ని కలిగిస్తాయన్నమాట. కాబట్టి ఇలాంటి నియమాలను మీరు పాటించుకోండి, చక్కగా ఆచరించండి, ఫలితం అనేది పొందండి. ఈ నియమాలను మనం జాగ్రత్తగా ఆచరిస్తే ఖచ్చితంగా అప్పు అనేది అంటే తీరిపోతుందన్నమాట. కాబట్టి ఇలాంటి నియమాలను అంటే చక్కగా మీరు ఆచరించుతూ ఇంకా ఈ పరిహారం చేయండి. మనం చెప్పాం కదా మందార ఆకులతో ఈ పరిహారం చేయాలని, మందారం ఆకులతో ఈ పరిహారం చేయండి. గుర్తుపెట్టుకోండి, మందారం చెట్టు దగ్గరికి వెళ్ళండి. మీ పక్కన కానీ మీ ఇంట్లో కానీ ఉన్నట్టయితే తీసుకోండి. మీరు మందార ఆకులను తీసుకునేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ప్రకృతితో అంటే సంబంధం ఉంటాయి కదండి చెట్లకు, మనము నమస్కారం చేసుకొని తీసుకోవాలి. అలా తీసుకుంటే ఏంటంటే అది ఇంకా మనకు అంటే ఫలితం ఇస్తుందన్నమాట. ఆ చెట్టు యొక్క ఆకులు కానీ ఆ చెట్టు వేర్లు కానీ ఏవైనా సరే. కాబట్టి మీరు నమస్కారం చేసుకుని ఆకులని కోసి తెచ్చుకోండి. రెండు తీసుకోండి, పెద్ద పెద్ద సైజులో ఉండే తీసుకోండి. చిన్నవి తీసుకుంటే మనకు పెద్దగా అవి పని చేయవు. కాబట్టి మీరు ఏం చేయండి అంటే ఇలా రెండు మందార ఆకులను తీసుకోండి. ఒక మందార ఆకుని మీరు చక్కగా క్లీన్ చేసుకోండి, దుమ్ము ఏది లేకుండా క్లీన్ చేసుకోండి. చేసుకున్న తర్వాత గుర్తుపెట్టుకోండి, హనుమంతుల వారి ఆలయంలో అంటే ఆంజనేయ స్వామి ఆలయంలో కానీ, లేదంటే మిగతా మీకు ఎక్కడైనా గుళ్ళు ఉంటాయి కదా అక్కడైనా సరే, లేదంటే మీ ఇంట్లో అయినా సరే, మీ వీలుని బట్టి, అంటే మీకు ఇంకా టైం ఉంది మేము చేసుకోగలుగుతామంటేనేమో గుడికి వెళ్ళండి ఖచ్చితంగా. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళవచ్చు. ఇంకా మిగతా గుళ్ళలకు ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదండి. లేదు అలా మేము చెయ్యలేము అనుకుంటే మీ ఇంట్లోనైనా సరే మీరు ఏంటంటే చక్కగా మీరు మీ ఇష్టదేవుని పటం ముందు చేసుకోండి. ఇలా చేసుకుంటే ఏమవుతుందంటే కనుక మన అప్పు అనేది తీరిపోతుంది. అందరిలాగే మనం కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళగలుగుతాం. మందార ఆకుపైన ఏంటంటేనండి కొన్ని ఒక స్పూన్ అంతా అంటే గోధుమలు, అలానే కాకుండా చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా బెల్లం ముక్క, అలాగే రెండు మనం లవంగాలను పెట్టుకోవాలి. పెట్టేసుకొని మనం ఏంటంటే మన ఇష్టదైవం ముందు పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మన అప్పు అనేది తీరిపోతుంది. మనం కూడా అందరిలాగే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అప్పులు ఇచ్చే స్థాయికి వెళతాము. ఈ రోజు ఉదయం పెట్టుకుంటే రాత్రంతా కూడా ఉంచండి. సాయంత్రం పెట్టుకుంటే మీరు చక్కగా ఉదయం అంతా కూడా ఉంచుకోండి. కానీ దీపం పెట్టుకోండి. దీపం పెట్టి పరిహారం చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. తలస్నానం చేయాలని రూల్ ఏమీ లేదు. ఒంటి స్నానము చేసి కూడా ఈ పరిహారము చేయొచ్చని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా ఆచరించుకోండి, ఇలా ఆచరించుకోండి. మీ అప్పు అప్పు ఉంటుందిగా, ఆ అప్పుని మీరు తీర్చుకోవటానికి the best పరిహారం అనమాట. చాలా మంచి ఫలితం అనేది వస్తుంది. అంటే డబ్బు కూడా మన దగ్గరికి రావటానికి అవకాశం ఉంటుంది. ధన సమస్య అనేది తీరిపోవటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి నియమాలను మీరు ఖచ్చితంగా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మందార ఆకుతో ఈ పరిహారం చేస్తున్నాం కాబట్టి అప్పు అనేది ఈజీగా తీరిపోతుంది. లవంగాలు ఏంటంటేనండి మనకు మంచి చేయడానికి, మంచి శుభ ఫలితాలను ఇవ్వటానికి, అలాగే బెల్లం నివేదన అయ్యే పదార్థం కాబట్టి బెల్లంతో పరిహారం చేస్తే మనందరికీ తెలిసిందే కదా అప్పు తీరుతుందని. అలానే గోధుమలు కూడా ఏంటంటే చక్కగా అంటే మన అప్పుని తీర్చడానికి ఇవి కూడా ఉపయోగపడతాయి. కావున ఏంటంటే కనుక మందార ఆకుని తీసుకొని ఇంట్లో కానీ గుళ్ళల్లో కానీ చక్కగా ఏంటంటే ఆ ఆకుని పెట్టేసి నమస్కారం చేసుకోండి. గుడికి వెళితే అక్కడ దేవుడికి నమస్కారం చేసుకుని ఆ ఆకుని పెట్టి ఆ గుడి ప్రాంగణంలో ఎక్కడైనా సరే కొన్ని ఒక స్పూన్ కంటే కొన్ని గోధుమల్ని, అంటే టీ స్పూన్ ఉంటుంది కదా, అంటే చాయ్ స్పూన్ అంటే మనం, అన్ని గోధుమల్ని తీసుకోండి. చిన్న అంటే మనము మనం బెల్లం ముక్క కొంచెం చిన్న సైజులో ఉండే బెల్లం ముక్క రెండు లవంగాలను తీసుకొని వెళ్ళండి. వెళ్ళేటప్పుడు అవన్నీ కూడా మందార ఆకులో పెట్టి సమర్పించండి. సమర్పించేసి వదిలేసి రండి. ఒకవేళ మీరు గుళ్ళో చేసుకుంటే అలా వదిలేయొచ్చు. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఇంట్లో చేసుకుంటే ఏం చేయండి అంటే రాత్రంతా కూడా వదిలేయండి. సాయంత్రం చేసుకున్న రాత్రంతా కూడా వదిలేయండి. అంటే ఉదయం చేసుకుంటే సాయంత్రం పూట ఏంటంటే అది తీసుకెళ్లి గోవుకు తినిపించండి. ఆ రెండు లవంగాలు ఏంటంటే కనుక చక్కగా చెట్టు మొదట్లో వేసేయండి. ఆ బెల్లము గోధుమలు మనం ఏంటంటే గోవుకు తినిపిస్తే సరిపోతుందన్నమాట. ఆవుకు తినిపించాలి. ఇలా తినిపించడం వల్ల మన అప్పు అనేది తీరిపోతుంది. అప్పుల నుంచి మనం బయటపడగలుగుతాము. అప్పు నుంచి మనం బయటపడటానికి చాలా చక్కగా మనకు మార్గాలు తెలుస్తాయి. నాలుగు వైపుల నుంచి ధనం అనేది ఆకర్షించడానికి శక్తి అనేది పెరుగుతుంది.
అప్పు చిన్నది కానీ పెద్దది కానీ తీర అంటే తీర్చుకోవటానికి తీరిపోవటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం ఇది. చాలామంది కూడా మంగళవారం పూట అంటే నార్మల్గా ఆంజనేయ స్వామి టెంపుల్లో చేస్తారని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. మీ వీలుని బట్టి మీకు దగ్గరలో ఆంజనేయ స్వామి ఆలయం ఉంటే అక్కడికి వెళ్ళి చేసేసుకోండి, సరిపోతుంది. ఆలయంలో చేస్తే మనము గోవుకు తినిపించాల్సిన అవసరం లేదు, అక్కడ వదిలేసి వస్తే సరిపోతుందన్నమాట. అలా చేయటం వల్ల కూడా అయితే ఫలితం రావడం అయితే మన కళ్ళతో మనం చూడగలుగుతాము. చాలామంది కూడా అండి అప్పులు ఉన్నాయని అనార్థాలు చేసుకుంటూ ఉంటారు. అలా భయపడకండి. ఖచ్చితంగా ఏంటంటే దేవుడు అంటే మన దగ్గర లేనప్పుడు మనం అప్పు చేస్తాం, కానీ మన సమస్యకు ఆ దేవుడు ఖచ్చితంగా పరిష్కారం ఏదో ఒక రూపంలో ఇస్తాడు. కాబట్టి ఏంటంటే పరిహారాలు చేయటం వలన మనం అప్పు తీర్చుకోగలుగుతాము. లేదంటే ధనం పరిహారం చేస్తే ధనం మన దగ్గరికి ఏదో ఒక విధంగా రావటం, నాలుగు వైపుల నుంచి ఆకర్షణ శక్తి పెరగటం, ఏదో ఒక రూపంలో డబ్బుని మన చేతికి మనం అందించుకోవటం, ఇలాంటివి మనం చూడగలుగుతాం అన్నమాట. కాబట్టి ఈ విధి విధానాలను ఖచ్చితంగా మంగళవారం పూట అంటే ఆచరించండి. మీరు ఇవన్నీ చేసే ఇవి చేయాలని రూల్ ఏమీ లేదండి, కానీ ఇలా మీరు అంటే ముందు జాగ్రత్త అనమాట. మన అప్పు అనేది తీరిపోవటానికి ఇప్పుడు మనం చెప్పే మాటలు కూడా కొన్ని అంటే మనకు ఉపయోగపడతాయన్నమాట. ఇలాంటివి చేసుకుంటే తొందరగా తీరటానికి అవకాశం ఉంటుందని మంగళవారం పూట నియమాలను పాటించాలని మన పెద్దవారు చెప్పారు. అలాగే ఈ పరిహారంతో కూడా మన అప్పు అనేది తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి, ఫలితం పొందండి, మీ అప్పుని తీర్చుకోండి. మీ జీవితంలో అప్పు అనేది ఉండదన్నమాట. అది చిన్న అప్పు అనేది తీరిపోవటానికి, పెద్ద అప్పు అయినా సరే తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. చాలా వరకు కూడా చాలా చక్కగా ఉపయోగపడే పరిహారము. అలాగే కాకుండా ఏంటంటేనండి పూర్వకాలము నుంచి కూడా ఇది ఆచరణలో ఉంది, చాలామంది కూడా ఇప్పటికీ కూడా చేస్తారు అని చెప్పడం జరుగుతుంది. ఇక మనకు సమయం లేదనుకుంటే మన ఇంట్లో మనం అంటే చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పనులకు వెళ్ళే వారికి, అలానే బిజీగా ఉండే వారికి సమయం ఉండదు కదండి. నార్మల్గా ఇంట్లో ఉండే హౌస్ వైఫ్ కంటే చాలా అంటే మనకు వీలుంటుంది, మనం చేయగలుగుతాం. గుడి కూడా కొంతమందికి దగ్గరలో ఉండదు, కొన్ని చోట్ల ఏంటంటే దూరంగా ఉంటుంది కదా ఆంజనేయ స్వామి టెంపుల్ అనేది, అక్కడికి వెళ్ళాలంటే కూడా కొంతమందికి కుదరదు. కాబట్టి ఏంటంటే మీ వీలుని బట్టి, మీకు స్తోమతను అంటే మీ వీలుని బట్టి, మీ సమయాన్ని బట్టి మీరు చేసుకోండి. ఇలా ఖచ్చితంగా ఏంటంటే మీరు చక్కగా తమ ఇలా మందార ఆకుని తీసుకోండి. ఒకవేళ మరి మందార ఆకు దొరకకపోతే మేము ఏం చేయాలండి అంటే కనుక దాని ప్లేస్లో మీరు తమలపాకుని కూడా తీసుకొని చేయొచ్చు. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి కోటి రూపాయల అప్పుని తీర్చుకోవడానికి మనం ఆ పరిహారం చెప్పుకున్నాం కదా. ఇదేంటంటే కనుక ఇప్పుడు మనకు నార్మల్గా వచ్చేసి ఐదు వేలు, లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు ఇలా అప్పు ఉంటుంది కదా. ఆ అప్పుని తీర్చుకోవటానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఇది కూడా ఏంటంటే ఆంజనేయ స్వామి ఆలయంలోనే చెయ్యాలి. ఈ రెండు పరిహారాలు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తాయి, బ్రహ్మాండంగా ఫలితాలను ఇస్తాయి, మన జీవితాన్ని మార్చి మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తాయన్నమాట. ఈ రెండు కూడా చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడే పరిహారాలు కాబట్టి the best పరిహారాలుగా ఏంటంటే పరిహార శాస్త్రంలో చెప్పదగ్గ విషయం అనమాట. శాస్త్రాల ప్రకారం, పురాణాల ప్రకారం ఈ రెండు పరిహారాలకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి వీటితో పరిహారాలు చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ముందు చెప్పిన పరిహారం వచ్చేసి ఏంటంటే మందార ఆకుతో గోధుమలు, బెల్లము, లవంగాలను కలిపి మనం ఆంజనేయ స్వామి గుళ్ళో వదిలేసి వస్తే మన కోట్లలో ఉండే అప్పు తీరిపోతుంది. రెండోది వచ్చేసి ఏంటంటే కనుక తమలపాకు పైన అప్పు తీరాలని ఆరెంజ్ కలర్ పెన్నుతో రాయాలి. రాసిన తర్వాత చిన్న బెల్లం ముక్క, రెండు లవంగాలను పెట్టేసి ఆంజనేయ స్వామి ఆలయంలో వదిలేయాలి. వదిలేసి రావాలి. ఇలా రావటం వల్ల ఇప్పుడు మనకు పదివేలు అప్పు ఉంది, చాలా రోజుల నుంచి అప్పు ఉంది, కానీ ఆ పదివేలు కట్టని పరిస్థితులు మేము ఉన్నామండి అని బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్లకు పదివేల దగ్గర పది లక్షలు వచ్చేలాగా కూడా ఈ పరిహారం సిద్ధిస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చేయకుండా రేపే వస్తాయని కాదు, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ధన ఆకర్ష శక్తి పెరిగి మనం డబ్బు అంతకంతా మనం సంపాదించుకోగలుగుతామన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే అప్పు నుంచి కూడా మనం బయటపడటానికి కూడా చక్కగా పనిచేసే పరిహారం కావున మీరు ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. పదివేలే కానీ ఇరవై వేలే కానీ లక్ష యాభై వేలు ఇలా ఎంత అంటే చిన్న చిన్న అమౌంట్లో అప్పు ఉంటుంది, కానీ అది కూడా మనం తీర్చుకోలేని సిచ్యువేషన్స్లో ఉంటాం కదా. అలాంటి అప్పు నుంచి మనం బయటపడటానికైతే చక్కగా పనిచేస్తుంది అనమాట. పనిచేస్తుంది, ఫలితం వస్తుంది, చక్కగా మనం అప్పుని తీర్చుకుంటాము. అందరిలాగే మనం కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళగలగటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రాలే స్వయంగా చెబుతున్నాయి. కాబట్టి ఆచరించండి. అంతేకాని అంటే మీరు నమ్మకంతో చేయకపోయినా, అలానే కాకుండా మీరు అంటే గుళ్ళో చేయకపోయినా పర్వాలేదు, కానీ ఇంట్లో చేసుకుని నమ్మకంగా చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఎందుకంటే అందరికీ గుడికి అంటే గుడికి వెళ్ళాలి, గుళ్ళోనే చెయ్యాలని రూల్ ఏమీ లేదండి. మనకు అంటే శాస్త్రం ఏం చెబుతుందంటే కనుక మీరు మీ పూజ గదిలో కూడా ఇష్టదైవం పటం ముందు చేయొచ్చు, లేదంటే ఆంజనేయ స్వామి అంటే పటం ఉంటే అక్కడ కూడా చేసుకోవచ్చు, అది మన ఇష్టం. లేదంటే ఏంటంటేనండి కొంచెం అప్పుల్లో ఎక్కువగానే మేము కూడుకుపోయామండి, అప్పుల్లో ఎక్కువగానే బాధ ఉందండి అనుకునేవారు ఖచ్చితంగా మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి చేయండి. అలా చేసుకుంటే ఫలితం వస్తుందన్నమాట. అలా చేయటం వల్ల ఏంటంటే దైవ అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఇంట్లో చేసిన ఫలితం వస్తుంది, ఇంట్లో చేసుకున్న మనకు అనుగ్రహం అనేది కలుగుతుంది. కాకపోతే ఏంటంటే రెట్టింపు ఫలితం అయితే గుళ్ళో చేస్తేనే వస్తుందని చెప్పొచ్చు. కావున ఇలా ఆచరించుకోండి. ఇంకా మీ ఇంట్లో కూడా ఇలాగే ఆచరించుకోండి. మీ అప్పుని మొత్తం తీర్చుకోండి. అప్పు ఉందని బాధపడటం, భయపడిపోవటం, ఇబ్బంది పడిపోవటం, అలానే కాకుండా మా అప్పు తీరటం లేదు, మేము కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళలేమనుకుంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకైతే బాగా పనిచేసే పరిహారం. ఎవరైతే ఈ పరిహారాన్ని పరిపూర్ణ నమ్మకంతో ఆచరిస్తారో వారికి తప్పకుండా చిన్న ఐదు వేల పదివేల అప్పు నుంచి కూడా లక్షల్లో ఉండే కోట్లల్లో ఉండే అప్పుని కూడా తీర్చుకునే అంత యోగము కలుగుతుంది. అంత ధనాన్ని నాలుగు వైపుల నుంచి మీరు రప్పించుకోగలుగుతారు, ధన ద్వారాలను తెరిపించుకోగలుగుతారు. డబ్బు రావటం లేదని ఇబ్బంది పడుతున్నా సరే ఆ డబ్బుని మీరు రప్పించుకుంటారు. మళ్ళీ అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఎవరికైనా అప్పు ఇస్తామండి, వారేంటంటే తిరిగి అప్పు ఇవ్వటానికి మనల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు, చాలా బాధ పెడుతూ ఉంటారు కదా. అలాంటి అప్పుని కూడా తీర్చుకోవటానికి కూడా ఈ పరిహారం అనేది సిద్ధించి ఉపయోగపడుతుంది అని మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారు. కాబట్టి ఇలా కూడా మీరు ఆచరించవచ్చు. ఇలా కూడా మీరు ఆచరించడం వల్ల కూడా రెండు విధాలుగా కూడా మీకు ఈ పరిహారం అనేది ఉపయోగపడటానికి అవకాశం ఉంటుంది. చేస్తే తమలపాకుతోనైనా చేయండి, లేదంటే మీరు అంటే మందార ఆకులతోనైనా చేయండి, అది మీ ఇష్టం అండి. మీ అప్పుని బట్టి మీరు చేసుకోండి, ఫలితం అయితే హండ్రెడ్ పర్సెంట్ రావటం చూస్తారు.